ఉమ్మడి కడప జిల్లాలో 2 జడ్పీటీసీ స్థానాలకు గాను రీపోలింగ్ జరుగుతుంది. అయితే ఈ పోలింగ్కి సంబంధించి పులివెందుల నియోజకవర్గ జడ్పీటీసీ స్థానానికైతే తెలుగుదేశం పార్టీ తరపున అయితే మాజీ ఎమ్మెల్సీ B.Tech ravi వాళ్ళ భార్య అయితే లతారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే గత 4-5 రోజుల నుంచి పులివెందుల నియోజకవర్గ జడ్పీటీసీ స్థానానికై ఎన్నికల ప్రచారంలో ఉండగా tdp నేతలపైన దాడి జరిగిందైతే మనం చూసాం. అయితే ఆ దాడికి అసలు దాడి జరగాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ జరుగుతున్నప్పటికీ, పోలింగ్ ప్రచారం జరుగుతున్నప్పటికీ ఎందుకు దాడులు జరుగుతున్నాయి అనే విషయం మన దగ్గర మాజీ ఎమ్మెల్సీ B.Tech ravi గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి సార్, గత 4 రోజుల నుంచి మీరు హోరాహోరిన ఉప ఎన్నిక జడ్పీటీసీ ఉప ఎన్నిక కోసం ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని దాడులు జరుగుతున్నాయి. అసలు దాడులు జరగాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇప్పుడు దాడులు జరిగేదానికి అక్షరాల అక్కడ కనపచ్చేది ఏంటంటే, ఇప్పుడు పులివెందుల మండలంలో ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఎక్కడన్నా కానీ మీరు కానీ ప్రజలు కానీ అంతా గమనించండి, పులివెందుల మండల ఓటర్లు కానీ పులివెందుల మండల ప్రజానీకము వాళ్ళకి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు జరగలేదు. ఎవరు ప్రచారం వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఈ దాడులు జరిగేదంతా కూడా పులివెందుల ప్రాంతంలో ఉండే బయట మండలాల నుంచి వచ్చిన వ్యక్తుల మీదనే తర్వాత ఇవన్నీ దాడులు జరిగిన ఆ వ్యక్తులే ప్రధాన కారణం. ఇప్పుడు వేల్పుల రామలింగారెడ్డి విషయం తీసుకోండి, ఆయనది వచ్చేసి వేముల మండలం, ఆ సైదాపురం చంటిది తొండూరు మండలం. వీళ్ళు ఒకరు ఇండిపెండెంట్గా వేసి ఆయన రామలింగారెడ్డి గారు అయితే విజిటింగ్ కార్డ్స్ కొట్టించి మన మోటునూతలపల్లె ప్రచారం పోతే మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా నాకు ఫోన్ చేయండి, ఇదో నా విజిటింగ్ కార్డు అని అట్లా ఇచ్చి కూడా ఆయన ప్రచారం చేయడం జరిగింది. ఇలాంటివన్నీ బయట వ్యక్తులు ఎంతసేపు ఉన్నా అవినాష్ రెడ్డి ప్రాపకం కోసమో జగన్ రెడ్డి మోహన్ రెడ్డి ప్రాపకం కోసమో మేము ఈ ఎలక్షన్ అంతా ఇడిచినాం, చించినాం, పొడుస్తాం అనే ఒక మెసేజ్ పంపించుకునే దానికి ఓవర్ యాక్షన్ చేయడంలో భాగంగానే బయట వ్యక్తులకే ఇది జరిగింది. పులివెందుల మండల ఓటర్లు, పులివెందుల మండల లీడర్లు అంతా ప్రశాంతంగా ఉన్నారు. బయట వ్యక్తుల వాళ్ళ వల్ల వచ్చింది. మేము కొన్ని వాళ్ళ సొంత మీడియా ఉండి లేనిదంతా డబ్బా చెప్పుకుంటున్నారు. అదే కొత్తపల్లిలో మా tdp వాళ్ళు ఫ్లెక్సీలు కాల్చినారు. మేము ఇంతవరకు దాని మీద కంప్లైంట్ చేస్తే పోలీసులు ఇంకా అరెస్ట్ కూడా చేయలే. వాళ్ళు ఏదైనా మాట్లాడితే పోలీసు వాళ్ళ మీద మాట్లాడతారు. అదే ఊరిలో బాలగంగిరెడ్డి అని ఒక పెద్ద ఆయన మా కార్యకర్తను రాత్రి 10 గంటలప్పుడు ఇంట్లోకి పిలిచి కొట్టినాడు. అది కూడా కేసు రిజిస్టర్ అయింది. ఇట్లాంటి ఆ మండలంలో జరిగినట్టు కూడా మేము పోలీసు వాళ్ళని కానీ ప్రెజర్ చేసి కేసు పెట్టించి వాళ్ళని అరెస్ట్ చేయమని కూడా చెప్పడంలే. మాకు ఎంతసేపు ఉన్నా ఈ ఏదైతే ఎలక్షన్ జరుగుతూ ఉందో అక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా ఎన్నిక జరుపుకోవాలా. మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము చేసిన డెవలప్మెంట్ కావచ్చు, మేము చేపించిన చేరికలు కావచ్చు, వీటి వల్ల మేము ఎలక్షన్ గెలవాలని అనుకుంటున్నాం. వాళ్ళ మాదిరి ఆ ఆలోచన మాకు లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా బయట మండలాల నుంచి వచ్చిన వ్యక్తులు వాళ్ళకు కొంచెం మాతో పోలిస్తే ఓపెన్గా వాళ్ళు 60,000తో గెలిచినారంటే మా క్యాడర్ కన్నా వాళ్ళ క్యాడర్ ఎక్కువ ఉన్నట్లే, మనం ఒప్పుకోవాల్సిందే. అలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంతా వచ్చి ఇక్కడ చేయాలన్నప్పుడు జరిగినది అది.
అయితే సార్, ఇక్కడ ప్రధానంగా గడిచిన 5 సంవత్సరాల్లో పులివెందుల నియోజకవర్గానికి కావచ్చు, అలాగే పులివెందుల నియోజకవర్గానికి చెందిన రైతులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే న్యాయం చేసింది, అభివృద్ధి చేసింది, ysrcp కాంగ్రెస్ పార్టీనే చేసింది. కాబట్టే మేము గెలుస్తాము అనే భయంతోనే కూటమి నేతలు మా మీదకి దాడులకు పాల్పడుతున్నారని చెప్తున్నారు.
ఒకటి వాళ్ళ మాదిరి చేసినేటి చేసినామని కానీ చేయనేటి చేయొద్దని కానీ మేము అట్లా చెప్పే పరిస్థితి కానీ ఇంకోటి కానీ లేదు. ఎస్, ఈరోజు పులివెందుల ప్రాంతం ఇంత సుభిక్షంగా ఉందంటే వచ్చేసి దాంట్లో అంతో ఇంతో రాజశేఖర రెడ్డి పాత్ర ఉంది. రిమైనింగ్ వర్క్ అంతా chandrababu నాయుడు గారు చేసి కృష్ణా జలాలను పులివెందులకు తెప్పించింది chandrababu నాయుడు. ఇది అసంపూర్తిగా ఉండే పనులు కావచ్చు, ఇవన్నీ చేసి ఆయన పైడిపాలెం డిజైనర్. ఆయన పైడిపాలెంకు నీళ్లు రావాలంటే అవుకు టన్నెల్ దగ్గర కానీ ఇంకొక కానీ జిఎన్ఎస్ఎస్ వచ్చి పనులు అనేకమైనటువంటి chandrababu నాయుడు గారు కాలువల మీద పండుకొని ముఖ్యమంత్రి హోదాలో ఆ రోజు నీళ్లు తెచ్చాం, ప్రాసెస్ కంటిన్యూ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము సూటిగా అడుగుతున్నాం, ఒక ఎకరా అదనంగా ఒక ఎకరా కూడా నీళ్ళు ఇవ్వలేదే ఎందుకు అని అడిగాం. అది రెండో పాయింట్ వచ్చేసి ఇక్కడ ఈ ప్రాంతానికి ఎర్రబల్లి చెరువు, అసలు అది ఒక గంట పని. ఆయన ముఖ్యమంత్రి లెవెల్లో జీవో ఇస్తే రోజు ఒక 30 క్యూసిక్లు హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి వస్తే ఈజీగా వాళ్ళ పని అయిపోతుంది. మళ్ళీ ఎట్లాంటి మండలం అది, ఎప్పుడు ఎలక్షన్ వచ్చే 4,000 5,000 ఎలక్షన్ వచ్చే అట్లా మండలం ఒకటి ఏదైనా మాకు చేసి మనం వాళ్ళని పువ్వుల్లో నెత్తిన పెట్టుకొని చేస్తాం. వాళ్ళు కాగా వాళ్ళు ఇంకా డెవలప్మెంటు రైతులు నీళ్ళు అని మాట్లాడుతుంటే వాళ్ళకి సిగ్గు లేదు.
సార్, ప్రధానంగా ఇక్కడ నల్లగొండవారిపల్లికి సంబంధించిన బూతుల్ని కావచ్చు, అలాగే నల్లగొండవారిపల్లికి సంబంధించి సమీపంలో ఉన్న కొన్ని గ్రామాలకు సంబంధించిన బూతుల్ని మార్చారు కాబట్టి మేము బైకౌట్ చేస్తున్నామని చెప్పి నల్లగొండవారిపల్లికి చెందిన ప్రజలైతే చెప్తున్నారని చెప్పి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎంతవరకు నిజమంటారు?
అది ఇక్కడ ఎంఆర్ఓలో వాళ్ళు ఏం చేసినారో మాకు కూడా దాని మీద ఐడియా లేదు. నిన్న ఓట్ల లిస్టు వచ్చి స్లిప్పులు పంచేటప్పుడు మా కార్యకర్తలు మా ఓట్లు ఇడలేవు ఆడలేవు అని గందరగోళం కొంచెం అయింది. మళ్ళీ అంతా చూస్తే ఏదైనా అదే పంచాయతీ లిమిట్స్లోనే ఉన్నాయి వాళ్ళ ఓట్లు ఎక్కడో చోట. అది ఎర్రబల్లె పంచాయతీ అనేది పెద్దది, ఆ ఒక్క చోటే అది జరిగింది. ఆ ఎర్రబల్లె పంచాయతీలో నలపరెడ్డిపల్లె ఎర్రబల్లెకు, నలపరెడ్డిపల్లె నల్గొండవరపల్లెకు, నల్గొండవరపల్లె నలపరెడ్డిపల్లెకు జరిగింది. అది ఎందుకు జరిగింది, వాళ్ళు ఎందుకు అట్లా చేసినారని ఇప్పుడు ఏదైనా కానీ వాళ్ళు ఆరోపించినట్టు ఏదన్నా అది పొరపాటు జరిగిందేమో కానీ దానికి మాకు అసలు దాని అది ఎలక్షన్ కమిషన్ అవి చూసుకుంటుంది. మేము కూడా పెట్టాల్సింది చేయాల్సింది చేస్తున్నాం. ఏ నల్గొండవరపల్లి అంటే ఏమో నల్గొండవరపల్లిలో అంతా వైఎస్ఆర్ఏ లేరు కదా, మా ఓటర్స్ ఉన్నారు, ఎర్రబల్లిలో మా ఓటర్స్ ఉన్నారు, వాళ్ళు మా దగ్గర కంప్లైంట్ చేస్తారు. మా ప్రయత్నం మేము <coughs> కలెక్టర్ ద్వారా వాళ్ళ ద్వారా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. కాబట్టి ఇది ఒక ఇప్పుడు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా నీ ఓటే గల్లంత అయిందనుకో, అప్పుడు నువ్వు కోర్టుకు పోయో ఇంకోటో ఏదైనా బాయ్కాటో చేయొచ్చు. నీ ఓటు గల్లంత కాలే, నీ ఓటు ఒక 2 కిలోమీటర్లలో పక్కకు పోయింది. దానికి ఇప్పుడు సిస్టమ్ అంతా రెడీ అయిపోయి అందరూ ఏ బూతులు ఆ బూతులు అంతా సిస్టమ్ రెడీ అయిపోయి స్లిప్పులు పంచిన తర్వాత 2 కిలోమీటర్లు పోయి అది మనకు అభిమానం అంటే పోయి 2 కిలోమీటర్లు ఓటేస్తాడు. అభిమానం లేనోడు ఎందుకు బా మా ఇంటికాడ కూర్చుంటాడు. దానికి ఇంత తతంగం ఏందో అవినాష్ రెడ్డి అది మార్చిన, ఎక్కడ మార్చినారు? ఒకవేళ నల్గొండ రూపాయలు 40 రూపాయలకి ఎన్ని కిలోమీటర్లు? 2 కిలోమీటర్లు. కావాలంటే కలెక్టర్తో మాట్లాడుకో, రిటర్నింగ్ ఆఫీసర్తో మాట్లాడుకో, ఒక 5 ట్రాక్టర్లు పెట్టుకో, ఇది పెట్టుకో, నువ్వు వచ్చి తీసిపోయి ఒక అర్ధ గంట పని. ఒకవేళ ముసలోళ్ళు ముతకాలు ఏందని ఉంటే లాస్ట్లో అందరినీ తీసుకొని పోయి అంటే అక్కడికి పోలేని వాళ్ళు మీ ఎట్లా మీ కార్యకర్తలు ఉంటారు, మా కార్యకర్తలు ఉంటారు. ఆటికి పోలేనాడు పోలింగ్ బూత్ కాడికి కూడా పోలేడు. ఊర్లో అయినా అక్కడైనా ఏదైనా వెహికల్ సదుపాయం అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. నీ ఓటే గల్లంత అయితే నువ్వు ఇది ఇష్యూ చేయాలి. నీ ఓటు గల్లంత కాలేదు అదే పంచాయతీలో ఉన్నప్పుడు అనవసరం. ఇదంతా ఏందో అంటాడు చూడు, అది చేతగానే వారము ఎప్పుడెప్పుడు ఏదో ఒకటి పెట్టి అది.
సార్, ఫైనల్గా ఈ దాడులకు పాల్పడిన తర్వాతనే ఇది పోలింగ్ బూతులు అనేటివి మార్చారు. ఓటమికి భయపడే కూటమి నేతలు ఈ విధంగా చేస్తున్నారని ఎంపీ అవినాష్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
నేను అనేది మాకంత శక్తి ఉండి గొడవ జరుగుతానే పోలింగ్ బాక్సులు ఉంటే ఇంకా ఇప్పుడే రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి పోయి బ్యాలెట్లు ఎత్తుకొని నిన్నే గుద్దుకొని ఆడేమో ఏంది ఎన్ని అనవసరంగా మేము ఎలక్షన్ ఏంది మాకు అంత శక్తి ఉంటే పోలింగ్ బూతుల్నే మార్చేసి ఇటు అటు తీసి అటు తీసేసి ఉంటే ఆ పొద్దున్నే పోయి వాళ్ళని రిటర్న్గా పోలింగ్ ఆఫీసర్ల దగ్గర బుక్కులు తీసుకొని అన్నీ కొట్టుకొని వేసుకోము. ఈ ప్రచారం ఇదంతా ఎందుకు? మాట్లాడితే ఏమన్నా బుద్ధి ఉండాలా? ప్రజాస్వామ్యంలో ఓటరు అది చేంజ్ అయింది, అది మేము కూడా ఎంక్వైరీ చేస్తాం. దానికి రాద్ధాంతం ఇంత రాద్ధాంతం ఎందుకు? 2 కిలోమీటర్లు అవతల బూత్ ఉంది, చేసుకోమను. ఏదున్నా ఈ ఎలక్షను నేనేం చెప్పదలుచుకున్నా అంటే pulivendula మండల ప్రజలకు మిమ్మల్ని ఎవరే కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ చేయడంలే. మీరు ప్రజాస్వామ్య పద్ధతిగా స్వేచ్ఛగా మీ ఓటు మీరు వేసుకోండి, ఎవరికి నచ్చితే వాళ్ళు వేసుకోండి. chandrababu నాయుడు గారు ఇట్లా అప్రజాస్వామికంగా మేము ఏదన్నా చేసి గెలిచినా కూడా మమ్మల్ని ఆ సీఎం ఆఫీసుకు కూడా రానేడు.
pulivendula జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఎటువంటి గొడవలకు తావు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో కూటమి నేతలైతే జరిగేటట్టు చూస్తామని చెప్పి మాజీ ఎమ్మెల్సీ B.Tech ravi అంటున్నారు. కెమెరా పర్సన్ నాగేశ్వరరావుతో Madhu, Mega9TV, Pulivendula TDP office నుండి.